మ్యాంగో ప్లాంట్స్ కొన్ని ఉన్నాయి టెర్రస్ మీద. ఆ మ్యాంగో ప్లాంట్స్ మాకు థర్డ్ ఇయర్ వచ్చిన ప్లాంట్స్కి ప్రస్తుతం అవి మన పూత మీద ఉన్నాయి బాగా. సో మనం పూత అనేది మొత్తం ఎలాంగట్టే వరకు కూడా మనం వాటర్ ఇవ్వండి. పూత మీకు మొత్తం ఒక ఫీట్ దాకా విస్తరించిన తర్వాత మీరు అప్పుడు దాన్ని వాటర్ బంద్ చేయాలి. ఎప్పుడైనా వాటర్ బంద్ చేయాలంటే మనకు కాయలు పడతాయి అన్నమాట. మనకు గోలి సైజు కాయ దాకా వాటర్ బంద్ చేయండి. కాయ సైజ్ మనకు గోలి సైజ్ వచ్చే వరకు, గోలి సైజ్ వచ్చి గోలి సైజ్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ దాన్ని కంటిన్యూస్ వాటర్ ఇవ్వండి. సో that మనకు కాయ సైజు బాగా వస్తుంది అన్నమాట, దిగుబడి బాగా బాగా వస్తుంది. తర్వాత మీరు ఏం చేయాలంటే కాయ మనకు గోలి సైజు రాగానే మన మన దగ్గర వర్మింగ్ కంపోస్ట్ కానీ జీవామృతం అప్లై చేయండి. కాయ క్వాలిటీ అండ్ నాణ్యత బాగుంటుంది అన్నమాట. అది మనకు మ్యాంగో సంబంధించి. ఒకవేళ ఎవరికైనా మ్యాంగో మనకు పూత ఇంకా రాని పరిస్థితి ఉంటే మీరు ఏం చేస్తారంటే టెర్రస్ పైన పొగ పెట్టండి. పొగ అంటే మనకు మామిడి ఆకులు కొన్ని ఎండిపోయిన ఆకులు ఉంటే అవి తీసుకొని ఒకటి ఒక బాస్కెట్లో వేసి వాటి మీద కొంచెం నిప్పు అంటించి కొన్ని వాటర్ చల్లండి, మన పొగలా వస్తుందన్నమాట. ఆ పొగతో మనకు మ్యాంగో ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు మ్యాంగో సంబంధించి. ప్రస్తుతం మనకు సపోటా బాగా వస్తుంది, మన ఫీల్డ్లో కూడా గ్రేప్ బాగా వస్తుంది. సపోటా కాయలు చాలా వరకు మనకు కాయలు పచ్చిగా ఉంటాయి చెట్టు మీదనే. మన ఆ కాయలు మనం పండాలంటే ఏం చేయాలంటే ఇంగువ ఉంటుంది, ఇంగువ తీసుకొని ఇంగువతో పొగ బారించండి సపోటా చెట్లకి. ఆ పండ్లు మంచి పండుతాయి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట సపోటా గురించి. మనం ఇప్పుడు పప్పుసిరి బాగా వస్తుంది. పప్పుసిరి ఇంకా హార్వెస్ట్ టైం రాలే, ఇంకా కొంత మెచ్యూరిటీ వస్తుందన్నమాట, ఇంకా ఫిఫ్టీన్ డేస్ లోపల. అప్పుడు మనం దాన్ని కట్ చేసుకొని దాన్ని మళ్ళీ మనం కటింగ్ అయిపోయిన దాన్ని ప్రూనింగ్ చేయాలి పప్పుసిరిని. అదే రకంగా మనం ఇప్పుడు జామ ఇప్పుడు బాగా వస్తుంది. జామకాయలు కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ స్టేజ్లో మనం కట్ చేసుకోవాలి. సో ఫ్యూచర్లో మనకు జామకాయలు ఈ వాటి మీద ఒక ఐడియా వచ్చి ఉంటుంది. థాయ్ జామ మనకు వేస్ట్ పైన మనకు ఓన్లీ అలహాబాద్ సఫేదాను పింక్ జామ మంచిగా ఉంటుంది, వాటిని మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇంకో రెండు ఇప్పుడు మనకు ఇప్పుడు ఈ సమ్మర్లో మనం క్రాప్ అయిన తర్వాత ఫ్రూట్ క్రాప్స్కి ప్రూనింగ్ చేయాలి. తర్వాత పాట్ మిక్చర్ కొంచెం చేంజ్ చేయాలన్నమాట. అంటే మనకు ఆ పాట్లో కానీ కంటైనర్ కానీ పైన ఒక త్రీ ఫోర్ ఇంచ్ మట్టి తీసేసి దాన్ని మట్టి బయటపడేసి మనం వర్మి కంపోస్టును కొబ్బరి పీసు పెట్టి మళ్ళీ దాన్ని నింపండి. నింపితే చెట్టు మనకు వచ్చే మళ్ళీ క్రాప్ బాగా వస్తుంది అన్నమాట. ఇట్లా పండ్ల మొక్కలకి ప్రతి సంవత్సరం సమ్మర్లో మనం కొంచెం పాట్ మిక్చర్ చేంజ్ చేసి ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు ప్రధానంగా మన నేను హైదరాబాద్ నగరంలో ఒక నూట యాభై నుంచి రెండు వందల టెర్రస్ ఫార్మింగ్ తిరిగాను. వాళ్ళందరూ ఏమంటారంటే వాళ్ళకి దేవుడి పూజ చేసే వాళ్ళకి వాళ్ళ గంధం అనేది వాళ్ళకి మంచి క్వాలిటీ దొరకట్లే. గంధం అదంతా మనం బయట షాపుల్లో మేము గంధం తెచ్చుకుంటే వాళ్ళు వాళ్ళతో అది చీటింగ్ అవుతుంది, వాళ్ళకు వాళ్ళకి వేరే ఇంకా హీట్ ఎక్కువ జనరేట్ అయిపోయి పుండ్లు పడుతున్నాయి గంధం వాడటం వల్ల. సో మేము ఈ క్రమంలో మేము చేస్తున్నామంటే ఒరిజినల్ శ్రీగంధం మొక్క కూడా మనం కల్టివేట్ చేయొచ్చు టెర్రస్ పైన. ఇది మనకు ఒరిజినల్ శ్రీగంధం మొక్క, మనం ఇది కేరళ నుంచి తెప్పించినమాట. మన దగ్గర వాతావరణం మంచిగా వస్తుంది మన క్లైమేట్కి. కాబట్టి దీని దీని లైఫ్ ఏంటంటే మనం ten to fifteen years life అన్నమాట. మీరు మ్యాంగో పెడితే ఎట్లా మ్యాంగో మనం ఎట్లా వెయిట్ చేస్తుంది ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా, ఇది కూడా మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా ఉంచుకుంటే మన ఇంట్లో మనం కావాల్సిన సేంద్రియ గంధం మనకు వస్తుంది అన్నమాట. శ్రీగంధం మన నీరు ఎక్కువ ఆవిరవుద్ది పైకి ఈ పాటలోంచి కానీ కంటైనర్స్ కానీ. అట్లా ఎక్కువ ఆవిరి కాకుండా ఉంటే మనం ఏం చేయాలంటే మన తోటలో ఆల్రెడీ మనకు కూరగాయలు కానీ పళ్ళ మొక్కల నుంచి పూల మొక్కల నుంచి వచ్చిన లీఫ్ని మొత్తం మీరు సర్దండి. ఆ పాదుల్లో సర్ది మీరు అట్లా ఉంచితే ఏమంటే వాటర్ బయటకి ఆవిరి కాదన్నమాట. దాంతోపాటు భూమి నుంచి వచ్చే చేరుపిల్లలు కూడా చెట్లకు పట్టవు అన్నమాట. దాన్ని మనం మల్చింగ్ అంటాం. ఒకవేళ మీకు లీవ్స్ మీకు అందుబాటులో లేకుంటే మీరు కొబ్బరి పీచు చేయొచ్చు. కొబ్బరి పీచు కూడా తీసుకొని మన పైన అంతా సెట్ చేయొచ్చు. కొబ్బరి పీచు మీకు లేకుంటే మనం పల్లి పొట్టు వేయచ్చు, లేకపోతే మనకు వరి పొట్టు వేయచ్చు. ఇవన్నీ వేసి మనం మల్చింగ్ చేసుకోవాలన్నమాట. జనరల్గా మనం మన తోటలో మనకు ఎక్కువ లీవ్స్ పడుతుంటాయి, అవి చేయొచ్చు అన్నమాట. ఇంకా లీవ్స్ మనకు ఎక్కువ శాతం వస్తే ఏం చేయాలంటే మనం వాటిని కంపోస్ట్ చేసుకోవచ్చు. కిచెన్ కంపోస్ట్లో వేసుకుని కూడా చేయొచ్చు. మనం ఎక్కువ లీవ్స్ వస్తే లీవ్స్ మనం ఒక పెద్ద బా పెద్ద బ్యాగ్లో కానీ పెద్ద డ్రమ్లో కానీ వేసేసి దాంట్లో మనం వేస్ట్ డికంపోజర్ ఉంటుంది. వేస్ట్ డికంపోజర్ ట్వంటీ గ్రామ్స్ సొల్యూషన్ని ఒక fifty K G seventy K G leaf లీటర్కి కలిపి మనం దాంట్లో ఒక బెల్లం వేసి దాన్ని మూత పెడితే వితిన్ మీకు టూ మంత్స్లో మీకు మంచి ఎరువు తయారవుతుంది అన్నమాట. సో ఆ రకంగా మనకు ఇప్పుడు మన లీఫ్ అని బంగారం, మనకు టెరెస్ ఫార్మర్స్కి గ్రీన్ లీఫ్ అంటాం, అది that is called green gold అంటాం అన్నమాట. సో మన లీఫ్ని ఊడ్చి బయట పోయేది ఎప్పుడైనా సరే ఊడ్చి చెట్టగా పోయాలన్నమాట. అది వాడికి న్యూట్రిషన్ పనిచేస్తుంది, ప్లస్ మల్చింగ్ పనిచేస్తుంది అన్నమాట. మనం మన హైదరాబాద్ మహానగరంలో సుమారుగా ఒక నలభై వేల మంది శిక్షణ ఇచ్చాం, నలభై నుంచి యాభై వేల మంది శిక్షణ ఇచ్చాం. మాకు ఈ మధ్య జిల్లాల నుంచి మాకు కొన్ని రిక్వెస్ట్లు వస్తున్నాయి. జిల్లాలంటే మనకు వరంగల్ కానీ, సూర్యాపేట, నల్గొండ, వనపర్తి కానీ, నిజామాబాద్ నుంచి వస్తారు రిక్వెస్ట్లు వస్తున్నాయి. సో జిల్లాల స్థాయిలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే ఫార్మర్స్ మీరు ఒక యాభై మంది ఒక గ్రూప్ తయారయ్యి మమ్మల్ని పిలిస్తే మేమే అక్కడికి వచ్చి మీకు శిక్షణ ఇస్తాం. దాంతోపాటు మీకు కావాల్సిన సీడ్స్ ఇస్తాం. తర్వాత మనకు టెరెస్ ఫార్మింగ్ కోసం కావాల్సిన మినిమం మెటీరియల్ ఎక్కడ మీకు దొరుకుతుందని చెప్పేసి మీకు అన్ని వివరాలు ఇస్తాం అన్నమాట. సో జిల్లా స్థాయిలో ఉన్న రైతులు అన్ని మన తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఏ జిల్లా రైతైనా సరే మీరు మాకు సరే నాకు ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసి nine seven zero five three eight four three eight four. మీరు నాకు ఫోన్ చేసి ఏ జిల్లా నుంచి ఏ జిల్లా నుంచి మీకు ట్రైనింగ్ కావాలో చెప్పండి నాకు. ఒక యాభై మంది మాకు ఒక గ్రూప్ తయారైతే మేము వచ్చి ఆ శిక్షణ డైరెక్ట్ మీ జిల్లాలో శిక్షణ ఇస్తామన్నమాట.
నా పేరు పెండ్లి ఉపేందర్ రెడ్డి. నేను సామాజిక అవగాహన మీద మేము స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉన్నాం వరంగల్లో. మేము మురికివాడల్లో పర్యావరణ అవగాహన అనేది ఒక నినాదంతో చుట్టుపక్కల కూరగాయలు పెంచేటటువంటి శ్రామికులకు వాళ్ళకి రెగ్యులర్గా ఈ చెత్త మీద అవగాహన చేయటం, చెత్తను మనకు రీసైక్లింగ్ ఎట్లా చేసుకోవాలి, దాన్ని ఎరువుగా ఎట్లా మార్చుకోవాలి, దాన్ని కిచెన్ గార్డెన్స్ కానీ ఇట్లాగా ఇప్పుడు మాకు ఇది మంచి ప్రేరణ. ఇది నేను ఇంతకు ముందు కూడా గతంలో ఇక్కడ చూడటం జరిగింది. మాకు డాక్టర్ యాదగిరి గారు ఇక్కడ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము యూట్యూబ్లో కూడా చాలా చూస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే వస్తువులు ఉత్పత్తి చేయటం కంటే వస్తువులు పారేసే పద్ధతి లోపల వాటిని ఎట్లా రీసైక్లింగ్ ఎట్లా చేసుకోవాలనేది మనం నిత్యము ఇప్పుడు మీడియా కానీ మనకు ఇతర సోషల్ మీడియా కానీ మనకి పబ్లిక్ని సెన్సిటైజ్ చేయటం అనేది ఒక నిరంతరంగా జరిగే ప్రక్రియలో మాలాంటి వాళ్ళు తప్పకుండా రోజు ఒక గంట సేపు ఈ కార్యక్రమం కనుక చేపడితే కింది తరాల వారికి, వచ్చే తరాల వాళ్ళకి చెత్తను రీసైక్లింగ్ చేసుకోవాలి, చెత్త నుంచి మనము ఎరువు తయారు చేసుకోవాలి, అక్కడ మన స్వచ్ఛమైన గాలి వస్తుంది, మంచి వాతావరణం ఏర్పడుతుంది. తర్వాత మనకి ఈ చెత్తను అనేక కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళి ల్యాండ్ ఫిల్లింగ్ చేసి అక్కడ ల్యాండ్ని పొల్యూట్ చేసే దానికి కూడా అది అనేక భవిష్యత్తులో చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అనేక క్యా క్యాన్సర్ అట్లాంటి కొత్త కొత్త వ్యాధులు చాలా పెరుగుతున్నాయి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా అందరి పర్యావరణం అందరిది బాధ్యత అనేది తీసుకొని మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము.